సీఎం చంద్రబాబు పాలనలో రాష్ట్రం పదిలం. పోతిరెడ్డిపాలెంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్లో మంత్రి భరత్, ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి. ప్రతి ఇంటా సంతోషం, ప్రభుత్వ పథకాల అమలుపై హర్షం. రాష్ట్రంలో ఏడాదిలో 9.50 లక్షల కోట్ల పెట్టుబడులు, 1.50 కోట్లతో నిర్మించిన రహదారి ప్రారంభోత్సవం. ప్రజా సమస్యలను పరిష్కరించడంలో ప్రశాంతమ్మ భేష్. అసెంబ్లీ సమావేశాల్లో కోవూరు సమస్యలను ప్రస్తావిస్తూ పరిష్కారం చూపుతున్నారు. సమస్యలపై పోరాడే నాయకులుండటం మీ అదృష్టం. రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ సుపరిపాలన సాధన సీఎం చంద్రబాబుకే సాధ్యం. ప్రతి ఇంటా సంతోషాన్ని నింపారు. ఆర్థికంగా ఇబ్బందులున్న సంక్షేమం, అభివృద్ధిలో ముందుకి. కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల సమస్యలను పరిష్కరించండి, ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలనలో రాష్ట్రం పదిలంగా ఉందని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ద్వారా ప్రజలకు ఏడాది కాలంలో చేసిన మంచిని వివరించేందుకు ప్రజల మధ్యకు వచ్చినట్లు ఆయన వివరించారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొనేందుకు కోవూరు మండలం పోతిరెడ్డిపాలెంకు వచ్చిన రాష్ట్ర మంత్రి టీజీ భరత్ కి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆధ్వర్యంలో ప్రజలు, నాయకులు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. ముందుగా పోతిరెడ్డిపాలెంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం 1.50 కోట్ల వ్యయంతో నిర్మించిన పోతిరెడ్డిపాలెం బ్రాంచ్ రోడ్, పోతిరెడ్డిపాలెం నుంచి గిరిజన తిప్ప వెళ్లే రోడ్లను ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డితో కలిసి మంత్రి భరత్ ప్రారంభించారు. అనంతరం పోతిరెడ్డిపాలెం గ్రామంలో 15 లక్షల వ్యయంతో నిర్మించనున్న అంతర్గత రోడ్లకు ఈ సందర్భంగా శంకుస్థాపన చేశారు. పోతిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీవాణి కాలనీలో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, మంత్రి భరత్లకు మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు ఇంటింటికి తిరుగుతూ ఆప్యాయంగా పలకరించారు. సుపరిపాలన కరపత్రాలు అందించి ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి, సంక్షేమ ఫలాలను ప్రజలకు వివరించారు. ప్రభుత్వ పథకాలు అందుకున్న వారి కళ్లల్లో సంతోషం చూశారు. ప్రభుత్వ పాలనపై ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు పాలనలో సంతోషంగా ఉన్నామని స్పష్టం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఏవైనా ఇబ్బందులున్నాయని నేతలు ఆరా తీశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గ సమస్యలే పరిష్కారంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పనిచేస్తున్నారని, ఆ విషయాన్ని తాము ప్రత్యక్షంగా చూస్తున్నామన్నారు. ఎప్పుడు ఎక్కడ పలకరించినా ప్రజా సమస్యల్నే ప్రస్తావిస్తూ ఉంటారన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పనితీరును ఆయన కొనియాడారు. గత పాలనలో అధ్వానంగా మారిన రాష్ట్రాన్ని సీఎం చంద్రబాబు గాడిన పెడుతున్నారని అన్నారు. ప్రజలు వైసీపీని 11 సీట్లకే పరిమితం చేసి బుద్ధి చెప్పినా వారి తీరు మారటం లేదని, ఇటీవల ప్రశాంతమ్మను అసభ్య పదజాలంలో మాట్లాడిన తీరును ఆయన తప్పుపట్టారు. సీఎం చంద్రబాబు ఒక విజన్తో పాలన సాగిస్తున్నారని, ఆయన విజన్ కు నేటి హైదరాబాద్ నిదర్శనమన్నారు. రాష్ట్ర అభివృద్ధికి సుస్థిర ప్రభుత్వాలు అత్యవసరమని ఆయన వ్యాఖ్యానించారు. భవిష్యత్తులో రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలంటే కూటమి ప్రభుత్వమే రావాలన్నారు. రాష్ట్రంలో ఈ ఏడాదిలో 9.50 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయన్నారు. ఇది చంద్రబాబు నాయుడు బ్రాండ్ అని చెప్పారు. ఇది పనిచేసే ప్రభుత్వమని, ఎంజాయ్ చేసే ప్రభుత్వం కాదన్నారు. ఈ రాష్ట్రానికి ఉన్న సీఎం మరే రాష్ట్రానికి లేరని, అందుకే ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఆయనే మన సీఎం అన్నారు. కోవూరు షుగర్ ఫ్యాక్టరీ సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఇఫ్కో కిసాన్ సెస్ వివరాలపై ఆరా తీస్తామని అన్నారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇంటింటికి టీడీపీ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన 20 రోజుల్లోనే 1,00,000 ఇళ్లను పూర్తి చేయడం సంతోషంగా ఉందన్నారు. ఎన్నికల్లో తమను భారీ మెజారిటీలతో గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. సంక్షేమం, అభివృద్ధిని సమపాలనలో ఇవ్వగలిగిన ఒక గొప్ప నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలనలో ఉండటం అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. ఏడాది కాలంలోనే ప్రజల్లోకి వెళ్లాలని ముఖ్యమంత్రి మీ వద్దకు పంపించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేసి నేడు ప్రజాక్షేత్రాల్లో ధైర్యంగా తిరుగుతున్నామన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో 80% వరకు అమలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదే అన్నారు. గత ప్రభుత్వ విధానాలతో అస్తవ్యస్తమైన రాష్ట్రాన్ని సీఎం చంద్రబాబు తన పాలనానుభవంతో గాడిన పెడుతున్నారని అన్నారు. 1వ తేదీనే పింఛను, దీపం 2 పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు, వేట నిషేధ సమయంలో మత్స్యకార సేవ కింద 20,000 ఆర్థిక సాయం వంటి అన్ని పథకాలు అమలు చేస్తారన్నారు. ఈ సందర్భంగా కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల బకాయిలు, ఇఫ్కో కిసాన్ సెస్, మిధాని పరిశ్రమల స్థాపన విషయాన్ని ఆమె మంత్రి దృష్టికి తెచ్చారు. కోవూరు నియోజకవర్గంలో నైపుణ్యం ఉన్న యువతకు కొదవలేదని, వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. షుగర్ ఫ్యాక్టరీ బకాయిలు విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. కిసాన్ సెస్, మిధాని పరిశ్రమలు స్థాపిస్తేనే వేలాది మందికి ఉపాధి లభిస్తుందని వివరించారు. ఈ సందర్భంగా కోవూరు నాయకులు షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి వినతి పత్రాన్ని మంత్రికి అందజేశారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, బుచ్చి మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజ, జొన్నవాడ ఆలయ సేవా committee chairman Tirumuru Ashok Reddy, Pothireddipalem MPTC Nagaraju, Kovur MPP Tummala Parvathi, TDP Kovur మండల అధ్యక్షులు Kollareddy Sudhakar Reddy, Buchi urban rural TDP మండల అధ్యక్షులు గుత్తా శ్రీనివాసరావు, బెజవాడ జగదీష్, టీడీపీ నాయకులు ఇంతా మల్లారెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, వేగూరు సర్పంచ్ అమరావతి తదితరులు.
రింగ్ రోడ్ వచ్చేది కాదు, ఎయిర్పోర్ట్ వచ్చేది కాదు, సైబర్ సిటీ వచ్చేది కాదు, హైటెక్ సిటీ వచ్చేది కాదు, ఏమీ అయ్యేది కాదు. నేను అందుకనే చెప్పేది, గవర్నమెంట్స్ అనేది ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా ఏమొచ్చినా ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీని గెలుస్తానే పోతే రేపు మనకు కూడా హ్యాపీగా ఉండేదానికి ఉంటుంది. ఈరోజు ప్రతి ఒక్కరు ఇంటికి పోయి అడుగుతున్నామమ్మా, ప్రతి ఒక్కరిని అడుగుతున్నాం, బాగుందా గవర్నమెంట్, చంద్రబాబు గారి నాయకత్వం బాగుందా అని. అందరు హ్యాపీగా సంతోషంగా చెప్తున్నారమ్మా. మేము ఏం వాళ్ళకి ప్రీసెట్ చేసుకోలే, వాళ్ళక పేటిఎం బ్యాచ్ లేరు మా దగ్గర.
నీట్గా హ్యాపీగా చెప్తున్నారు వాళ్ళు, బాగుంది పాలన బాగుంది, ఇట్లే కొనసాగి. చిన్న ఇష్యూస్, డ్రైనేజ్ ఇష్యూస్ చెప్పారు ఇక్కడ, ఇట్లాంటివన్నీ ఓవర్ the time. ఈరోజు కూడా 1,50,00,000 పైన మనము ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. సో డెవలప్మెంట్ అనేది జరిగేది ఏదైనా ఉందంటే మన ప్రభుత్వంలోనే జరుగుతుంది. సంక్షేమ పథకాలు కూడా అందుతున్నాయంటే మన ప్రభుత్వంలోనే జరుగుతుంది. అది గుర్తుపెట్టుకొని మీరు కూడా పాజిటివ్గా ప్రతి ఒక్కరు తీసుకోపోవాలమ్మా. అదే కాకుండా ఎంత గొప్ప ముఖ్యమంత్రి అని చెప్పి పక్క రాష్ట్రాలు లేకపోతే వేరే కంట్రీస్ పోయినప్పుడు చెప్తుంటారు అనమాట, చంద్రబాబు గారు లాంటి నాయకత్వం మీకు ఉంది, you can develop state like anything అని. సో నేను ఎప్పుడు రిక్వెస్ట్ చేసేది, ఎనీ ఎలక్షన్లు రేపు వచ్చే ఎనీ ఎలక్షన్స్ వచ్చినా మన ఎన్డీఏ కూటమి క్యాండిడేట్స్ని గెలిపియండి, ఫ్యూచర్ అనేది బాగుంటుంది. ఇండస్ట్రీస్ కూడా తెప్పించేకి ఖచ్చితంగా ప్రయత్నిస్తాం. ఈ షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించింది కూడా అక్క చెప్తున్నారు, నేను కూడా మాట్లాడడం జరిగింది. మా కమిషనర్ షుగర్స్ కూడా ఏమన్నారంటే ఒకటి స్టే ఉంది అని. ఎందుకు సార్ స్టే చేసినారంటే కొంతమంది నాయకులు వేసినారు సార్, వాళ్ళకి అర్థం చెప్పినా అర్థం చేసుకోవటం లేదు, ఆ స్టే నుంచి సెటిల్ చేయలేకపోతున్నారమ్మా ఎంప్లాయీస్. ఆ ఎంప్లాయీస్ అన్నా వాళ్ళకి చెప్పి వివరణ ఇచ్చి క్లారిటీ ఇచ్చి వాళ్ళని తొందరగా విత్డ్రా చేసుకుంటే, లేదన్నా మనం గవర్నమెంట్లో ప్రాసెస్ ఉంది, మన ఏజీ గారికి చెప్తారు, అది సార్ట్ అవుట్ చేస్తారు, that is a different case. But అనవసరంగా ఇన్ని ఏళ్ళు వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడన్నా అది సెటిల్ అయ్యేది ఏదైనా ఉందంటే మన ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం గవర్నమెంట్లోనే సెటిల్ అవుతుంది, అది గ్యారంటీ. బట్ ఇప్పుడా ఎప్పుడా అనేది అంటే తొందరగా అవుతుంది అనమాట. అది సార్ట్ అవుట్ చేసుకునే దాంట్లో వాళ్ళు సార్ట్ అవుట్ చేయగలిగితే తొందరగా అవుతుంది. నేను అదే కమిషనర్ గారు షుగర్స్తో మాట్లాడితే సార్ వాళ్ళు విత్డ్రా కానీ అయినారంటే విత్ ఇన్ 2 మంత్స్లో వాళ్ళకి సంబంధించిన శాలరీస్ కానీ ఫార్మర్స్కి ఉండే డ్యూస్ కానీ అన్నీ సెటిల్ చేస్తామని చెప్పడం జరిగింది.
పారిశ్రామిక శాఖ మంత్రివర్యులు టీజీ భరత్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారికి, అలాగే జన సైనికులకి, కార్యకర్తలకి, నాయకులకి, ముఖ్యంగా పోతిరెడ్డిపాలెం గ్రామ నాయకులకి, ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనము ఈరోజు ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇంచుమించు ఒక 20 రోజులు అవుతుంది. ఇందులో మనం ఆల్రెడీ 1,00,000 చిల్లర ఇల్లులు తిరిగేస్తున్నాము. ఇంకా కొన్ని ఇల్లులు మాత్రం ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా, ఎవరిని అడిగినా, ఎవరి ముఖంలోనైనా ఈరోజు మనం ఎంతో సంతోషం చూడగలుగుతున్నాం. ఎందుకంటే అత్యంత భారీ మెజారిటీలతో మమ్మల్ని గెలిపించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొచ్చి సంక్షేమము, అభివృద్ధి సమపాలనలో ఇవ్వగలిగిన ఒక గొప్ప నాయకుడిని మనం ముఖ్యమంత్రిగా పొందడం నిజంగా మీ అందరి కష్టం, మా అదృష్టం అనుకుని మీకోసం ఈరోజు తిరిగి 13 నెలలకే ప్రజల్లో తిరగమని మమ్మల్ని ముఖ్యమంత్రి గారు మీ వద్దకి పంపించినందుకు నిజంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మేము ఎలక్షన్ ముందొచ్చి మీ ఇల్లంతా తిరిగి ప్రతి ఒక్కరికి బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని 6 పథకాలు మీకు చెప్పాం. అదే కాకుండా ఎన్నో మాటలు ఇచ్చాం, ఇవన్నీ చేస్తాము అని చెప్పి ఈరోజు ధైర్యంగా మీ ముందుకొచ్చి మీలో తిరుగుతూ 80% వరకు అత్యంత భయంకరంగా ఉన్న రాష్ట్ర వ్యవస్థని, అస్తవ్యస్తంగా ఉన్న వ్యవస్థని తిరిగి సమకూర్చుకుంటూ మీ ముందుకు వచ్చి 80% వరకు అవి ముఖ్యమంత్రి గారు అమలు చేయగలిగారంటే నిజంగా మనము చాలా అదృష్టవంతులం. మనం ఏదైతే చెప్పామో మొట్టమొదట, ఎందుకంటే ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియా రైతులు ఎంతో మంది ఉన్నారు. ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామని ఏదైతే చెప్పామో అది గవర్నమెంట్ రాగానే చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్నారు. అదేవిధంగా వచ్చిన మొదటి నెల నుంచే అవ్వాతాతలకి 4,000, దివ్యాంగులకి 6,000, అదేవిధంగా డిసేబుల్ వాళ్ళకి 15,000 పెన్షన్. 1వ తేదీ ఆదివారం వస్తే 31వ తేదీ మీ అందరికి వచ్చి ప్రజల్లోకి తిరిగి నాయకులు వచ్చి మీకు అందరికీ పెన్షన్ ఇచ్చి మీ ముఖాల్లో ఆనందం చూస్తుంటే మాకు నిజంగా ఎంతో గొప్పగా అనిపిస్తుంది. అలాగే దీపం 2 పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పారు, అవి కూడా ఇవ్వడం జరిగింది. అట్లనే ఉచిత ఇసుక ఇచ్చి ఎంతో మంది భవన కార్మికుల తలరాతలను మార్చారు. వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకందరికీ ఈ ఉచిత ఇసుక వల్ల ఎంతో వెలుసుబాటు లభించింది. అలాగే తీర ప్రాంతమైన మన కోవూరు స్కూల్స్ని సంస్కరణలోకి తీసుకెళ్తూ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఒక క్లాస్కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్తో ఈరోజు మీకందరికీ స్కూల్స్ సంస్కరణ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అలాగే ఏదైతే డొక్కా సీతమ్మ పథకంలో సన్నబియ్యం భోజనం, అట్లాగే మీకు నాణ్యమైన బ్యాగ్స్ అన్నీ కూడా అందిస్తున్నారు. అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎన్నో గుంతలు పడిన రోడ్లు పల్లె పండుగ అనే పేరుతో మనం అవన్నీ చేసుకోగలిగాం. సో ఈ రకంగా చెప్పుకుంటే ఎన్నో చేసుకుంటూ వస్తున్నాం. రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ రాబోతుంది. ఆగస్ట్ 15 నుంచి మనకి మహిళలకి ఉచిత బస్సు సర్వీస్ కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈరోజు మనం ముఖ్యమంత్రి గారు మనకి ఏవైతే మాటలు చెప్పారో అవన్నీ కూడా మనకి తీరుస్తూ ముందుకెళ్తున్నారు. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన టీజీ భరత్ గారు ఉన్నారు ఇక్కడ. అలాగే మన IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారు మనకందరికీ మాట ఇచ్చున్నారు, ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షలు ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి. ఆ సందర్భంగా భరత్ గారు కూడా అందులో భాగం పంచుకోవాలని, మన కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఇఫ్కో ల్యాండ్స్ అయితేనేమి 2,000 చిల్లర 2,700 ఎకరాలు ఉన్నాయి, మితాని ల్యాండ్స్ ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా సార్, మాకు ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ, కోవూరు షుగర్ ఫ్యాక్టరీని 13 సంవత్సరాల నుంచి మూసేసి ఉంటే ఆ కార్మికులు ఎంతో మంది చనిపోయారు. 3,000 మంది కార్మికులు ఉంటే ఈ రోజు అందులో సగం మంది కూడా లేరు మచ్చకు. వాళ్ళు ఈ 13 సంవత్సరాల నుంచి ఏ ఎమ్మెల్యే అయితే ఆ ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతూనే ఉన్నారు వాళ్ళ బకాయిల కోసం. ఈరోజు గత అసెంబ్లీలో నేను ముఖ్యమంత్రి గారికి విన్నవించుకున్నందువల్ల దానిలో కదలిక తీసుకొచ్చారు మీరందరూ కలిసి. అది అతి తొందరలో దాన్ని మన కార్మికులకు మీరు వాళ్ళ బకాయిలు చెల్లించాలని, రైతులకి న్యాయం చేయాలని అక్కడ ఈ కోవూరు నియోజకవర్గంలో ఎలక్షన్ అప్పటి నుంచి నాతో అమ్మ అమ్మ అని ఎంతో మంది బిడ్డలు, యువత నాతో కలిసి తిరుగుతున్నారు. వాళ్ళకందరికీ ఉద్యోగ ఉపాధి కల్పించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా పట్టాదారు పాసుబుక్లు సమస్య పరిష్కరిస్తాను. ఆల్రెడీ నేను జేసీ గారితో 2-3 సార్లు దీని గురించి మాట్లాడున్నాను. ఇదన్నీ మాట్లాడంగానే అయిపోదు, దీనికి కొన్ని ప్రాసెస్ ఉంటాయి. ఆ ప్రాసెస్లో చేసుకుంటూ వచ్చి మీకు తప్పకుండా పట్టాదారు పుస్తకాలు మీకు ఇప్పిస్తామని చెప్పి మీకు మరోసారి ఇక్కడ మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఏర్పాటు చేసినందుకు ఇక్కడ అశోక్ అన్నకి, గ్రామ స్థాయి నాయకులకి, మండల స్థాయి నాయకులకి, ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.